అన్న ఎలా ఉంది kannappa? ఎలా ఉందన్న?
kannappa సినిమాలో Prabhas గారు లేనిది ఏం లేదు. అమ్మ బోస్ పెద్ద వేస్ట్ సినిమా. ఆరు అడుగులు అందగాడు ఉంటే కనుక సినిమా హిట్ కాదు.
ఏమన్నా ఉందా సినిమా? మెంటల్ మెంటల్ కోమా ఉంది. ఎందుకంటే సినిమా చూస్తుంటే Prabhas అన్న ఎంట్రీ ఎప్పుడు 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 అంటే
యాక్టింగ్ మంచిగా ఉంది, క్యామియోస్ మంచిగా ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. యాక్షన్ సీక్వెన్సెస్, ఎడిటింగ్, సీజీ అన్ని మంచిగా ఉన్నాయి. Super hit movie.
Prabhas అన్న ఎలా చేశాడు?
మంచిగా చేసినాడు Prabhas acting. Hit, super hit cinema, super hit.
Rating అంటే మీరు ఎంత ఇస్తారు?
Rating five కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాం. చాలా మంచి. రెండు వేల కోట్ల అది చూసి ఆడియన్స్ బట్టి ఎట్లనే ఇప్పుడు టికెట్ రేట్లు కూడా పెంచారు కాబట్టి పక్కా వస్తారు రెండు వేల.
బాహుబలి టూని క్రాస్ చేస్తా
బాహుబలి టూ రికార్డ్స్ అంత లేదు.
kannappa సినిమా చూడాలంటే మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలి. ఎందుకంటే మొత్తం గజిబిజి గందరగోళం. హీరో ఎవరు ఆయన ప్రభాస manchu vishnu, Prabhasa manchu vishnu. అర్థం కావాలంటే అది మామూలుగా అర్థమవుతుంది. మరి అది మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలి.
మినిమం డిగ్రీ ఎలా ఉంది kannappa?
మంచి కండ పట్టిన లేత ఆవకాయ ఎలా ఉంటుందో అలా ఉంది kannappa. అసలు విష్ణు అన్న అయితే చింపి ఆరేసాడు. కొన్ని షార్ట్స్ అయితే Prabhas గారిని డామినేట్ చేసేసాడు.
సినిమా బాగుందా బాగాలేదా?
చూడండి, నేను చెప్పనన్నా, చూడండి, చూశాక మాట్లాడండి. ఎవరన్నా నేను చెప్పనన్నా, నాకు అన్ని తెలుసు కాబట్టి చెప్తున్నా అన్న. మీరు చూడండి, just because of my review మీరు వెళ్తారని అంటే I cinema lover అయితే మూసుకొని చూసి మాట్లాడండి అన్న. ఎవరన్నా ఇట్లాంటి వాళ్ళు నాకు నచ్చరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రమోషన్స్ గురించి ఏవో చేసుకో, మేము ఎదగాలి అని చెప్పి చేసేటోళ్ళు ఇది కాదు.
సినిమా బాగుందా బాగాలేదా?
సినిమా గుద్ద పగులుందన్న, గుద్ద పగిలిపోయింది. అర్థమయ్యేటోళ్ళకి గుద్ద పగిలిపోతుంది. ఓకే, నేను అదే చెప్తున్నాను.
బాగాలేదంటే
సిసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి కష్టం గురించి, సినిమా గురించి సినిమా లవర్ మాట్లాడేటోడైతే ఇట్లా మాట్లాడన్నా. నేను ఇదిగో నేను ఇప్పటివరకు రివ్యూలు ఇచ్చింది లేదు, ఏది లేదు. మధ్యలో నలుగురు మాట్లాడితే నలుగురు దగ్గరికి వచ్చి నేను చెప్తున్నా, సినిమా లవర్ అయితే ఇట్లా మాట్లాడొద్దు అని. పొద్దున్న ఎనిమిదిన్నరకు లేసి వచ్చి కూర్చొని చూసి నీకు సినిమా అర్థం
వాళ్ళకి నచ్చట్లేదు,
అర్థం కాకపోతే చెప్తున్నాడు కదన్నా, నాది మట్టి బుర్ర అని అంత క్లియర్గా చెప్తున్నాడు కదా.
భయ్యా kannappa సినిమా ఉంది భయ్యా. ఈ సినిమాలో భయ్యా Prabhas అన్న, మంచు manchu vishnu అన్న, Mohanbabu, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, ఎంతమంది పోయా యాక్టర్లు, ఒక్కరా ఇద్దరా. వాళ్ళని చూడలేక అబ్బా నా కళ్ళు అయితే పేరు పోయా. ఈ సినిమాలో ఇంకా Prabhas అన్న manchu vishnu అన్న కత్తిరెత్తుకుని నరుక్కుంటూ ఉంటే పోయా ఇద్దరు బాబా బా నరుక్కుంటుంటే రక్తాలు, తలకాయలు, మెడకాయలు, కాళ్ళు, చేతులు, మొండాలు, బట్టలు తెగిపోతున్నాయి.
టెన్ ఆన్ టెన్ మొత్తం డైరెక్షన్ పక్కా చూడాలి, గూస్ బంప్స్ వస్తాయి.
Prabhas గారు ఎలా చేశారమ్మా?
చాలా బాగా చేశారు, చాలా బాగా చేసినారు.
గ్రాఫిక్స్ ఎలా అనిపించాయి?
తోప్ సిఎల్ టెన్ ఆన్ టెన్ అంత సిఎఫ్ఎక్స్
బాహుబలి రికార్డ్స్ బ్రేక్
చేస్తాను, చూద్దామని.
Prabhas అన్నని ఇంకా కొంచెం బాగా వాడుకుంటే సినిమా రెండు వేల కోట్ల పైనే కొట్టేది. సో కొంచెం ఆయన సరిగ్గా వాడుకోలేదు అనిపించింది, కానీ సినిమా అయితే మంచి బ్లాక్ బస్టర్.
లాస్ట్ వీక్ కుబేరా కన్నా బాగుందా? కుబేరా సినిమా కన్నా బాగుందా? లాస్ట్
కుబేరాన్ని మించి ఉంటుంది ఈ ముందు సినిమా, కుబేరాన్ని మించి ఉంది ఈ సినిమా.
గ్రాఫిక్స్ లో బాహుబలి, హనుమాన్ ఆ రేంజ్ లో ఉందంటారు గ్రాఫిక్స్?
బాహుబలి కూడా పనిచేయదండి గ్రాఫిక్స్ విషయంలో, ఆ రేంజ్లో ఉన్నాయి సీజీలు. అసలు చూస్తే రియలిస్టిక్గానే తీశాడు.
పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుందా?
పుష్ప టూ రికార్డును కూడా బద్దలు కొట్టబోతుంది kannappa, అది కూడా Prabhas అన్న వల్లే.
ఇందులో Prabhas అన్న, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, Mohanbabu, manchu vishnu, కమలాసన్ లేడు.
కమల్ హాసన్ లేడు.
కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా పోయా హండ్రెడ్ పర్సెంట్ అమ్మ తోడు పోయా. ఈడి మీద చెప్తాను ఒట్టు, నీ మీద మీడియా మీద ఒట్టేసి చెప్తున్నా, ఈ సినిమా పదివేలు కోట్లు కొట్టి పది పది లక్షల కోట్లు కన్నా రాకపోతే నేను హైదరాబాద్ వదిలి పారిపోతా.
Cinema super hit, blockbuster అయిపోయింది. అది బాహుబలి తర్వాత మంచి హిట్ అని చెప్పొచ్చు ఈ movie. And last thirty minutes climax అయితే గూస్ బంప్స్ వచ్చేస్తాయి.
నరాలు కదిలినాయా?
మీరు ఫుల్. Prabhas అయితే యాక్టింగ్ చింపడేసారు, చూసుకోకర్లేదు. మీరు వెళ్ళిపోవచ్చు టికెట్ తీసుకుని. టికెట్
కొంతమంది బాగాలేదన్న వాళ్ళకి ఏం చెప్తా ఉన్నానా? కొంతమంది బాగాలేదన్న వాళ్ళకి ఏం చెప్తా ఉన్నానా?
బాగాలేదన్నారు వాళ్ళు రీజన్ ఏదో చెప్తారు, కానీ సినిమా అయితే super blockbuster, blockbuster cinema. వాళ్ళు ఏదైనా అనుకోండి.
ఫస్ట్ నుంచి.
కన్నా kannappa సినిమా చూస్తున్నా మాత్రం భక్తికి వెళ్ళిపోవాలి. ఎవరైనా ప్రతి ఒక్కరు భక్తి రాకుండా భక్తులు అయిపోతారు. సినిమా చూస్తే అంత బాగుంది. అంటే శివుని కోసం ఎంత ఫైట్ చేస్తాడు తెలుసా kannappa, అంత ఫైట్ చేస్తాడంటే ఒక భక్తి, ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్టపడాడు, తర్వాత దేవుడు అంటే ఎంతో నిరూపించుకుంటాడు. అలాంటి సినిమానే kannappa సినిమా.
వెయ్యి కోట్ల పైన కలెక్ట్ చేస్తుంది. ఎందుకంటే లోపల ఉన్నది విష్ణు అన్న కాదు, Prabhas అన్న, ఇండియన్ డైనోసరు. ఆయన ఉన్న ముప్పై నిమిషాలు కూడా ఇంటర్వెల్ తర్వాత వస్తాడు అన్న, ప్యాకాడేసాడు.